Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో chinta chiguru Pappu చేసి చూపిస్తున్నానండి. ఈ chinta chiguru Pappu అనేది మనకి సమ్మర్లోనే chinta chiguru అనేది అవైలబుల్లో ఉంటుంది కాబట్టి ఇలాగా చింత చిగురుతో చాలా రకాల వంటలు అయితే చేసుకుంటూ ఉంటాం కదా. నేనైతే chinta chiguru Pappu అయితే మీకు చేసి చూపిస్తున్నాను అనమాట నా స్టైల్లో. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలా మందికి రికమెండ్ అవుతాయన్నమాట. ఫస్ట్ అయితే కందిపప్పు తీసుకున్నానండి. ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకొని పెట్టుకున్నాను అనమాట. ఇలాగ నానపెట్టుకోవడం ద్వారా మనకి పొట్టలో గ్యాస్ అనేది ఫామ్ కాకుండా ఉంటుంది కందిపప్పు అనేది. తర్వాత ఇందులోకి కొంచెం పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ ఆయిల్ వేసుకున్న తర్వాత పచ్చిమిర్చి, మీ స్పైసీని పట్టి తీసుకోండి పచ్చిమిర్చి, తర్వాత ఎల్లిపాయలు, ఒక చిన్న సైజు ఆనియన్, వీటిని మంచిగా ఉడకపెట్టేసుకుందాము. పాత రోజుల్లో అయితే ఈ chinta chiguru Pappu కుండలో చేసుకునే వాళ్ళండి, చాలా టేస్ట్గా ఉండేదన్నమాట. ఒక మూడు రోజులైనా చెడిపోయేది కాదనమాట. చింత చిగురు ఎక్కువగా పెట్టుకొని చేసుకుంటే ఈ పప్పు చాలా టేస్ట్గా ఉండేది. చూడండి, బాగా మంచిగా ఉడికిపోవాలన్నమాట. సిక్స్టీ పర్సెంట్ ఉడకాలి. చూద్దాము ఒకసారి గంట తీసుకొని పప్పు ఉడికిందా లేదా అనేసి. ఇది అయితే ఒక సిక్స్టీ పర్సెంట్ అయితే ఉడికిందండి. ఇప్పుడు మనం ఇందులోకి టమోటాలు కూడా యాడ్ చేసుకుందాము. నేనైతే చిన్న సైజువి ఒక మూడు టమోటాలు అయితే తీసుకున్నాను అనమాట. పప్పులో chinta chiguru పప్పులో టమోటాలు ఏంటి అనుకోకండి, చాలా టేస్ట్గా ఉంటాయి అన్నమాట. ఒకసారి అయితే యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటాయి టమోటాలు అనేవి. చిన్న సైజు ఒక మూడు టమోటాలు అయితే యాడ్ చేసుకున్నాను నేను. ఒకసారి తిప్పేసుకుందాము. చూడండి, ఇంకా మనకి ఫార్టీ పర్సెంట్ అనేది పప్పు అనేది ఉడకాలన్నమాట. తర్వాత ఇందులోకి మనం శుభ్రం చేసుకున్న చింత చిగురు అయితే యాడ్ చేస్తున్నాను నేను. చూడండి ఎంత లేతగా ఉందో కదా చింత చిగురు అనేది, చాలా అంటే చాలా లేతగా ఉంది చింత చిగురు. ఈ చింత చిగురు ఎండబెట్టుకొని పొడి చేసుకొని సంవత్సరం పాటు నిల్వ కూడా చేసుకుంటారు. చాలా టేస్ట్గా ఉంటుంది చింతాకు పొడి కూడా. చింతాకుతోటి చాలా రకాల రకాల ఐటమ్స్ కూడా చేసుకోవచ్చండి. నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు అనమాట. వెజ్ ఐటమ్సే కాదు, నాన్ వెజ్ ఐటమ్స్ కూడా చేసుకోవచ్చు. చూడండి ఎంత లేతగా ఉందో చింత చిగురు అయితే. మనకి ఊర్లలో చాలా తేలిగ్గా దొరుకుతుందండి ఈ చింత చిగురు. సిటీస్లో అయితే చాలా కాస్ట్గా ఉంది ఈ చింత చిగురు అనేది.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. ఒక టూ టు త్రీ మినిట్స్ ఉడకని చేసుకుందాము chinta chiguru అనేది. ఒకసారి ఈ విధంగా తిప్పేసుకోండి. చింత చిగురులో సి విటమిన్ చాలా ఎక్కువగా ఉంటుందండి. సీజనల్గా దొరికే ఈ ఆకుకూరని మంచిగా ఎంజాయ్ చేయాలంటే ఇలాగా పప్పులు కానీ పచ్చళ్ళు కానీ పొళ్ళు కానీ చేసుకుంటూ ఉంటే బాగుంటుందన్నమాట. ఒక చిన్న గోలీకాయ సైజ్ అంతా చింతపండు అనమాట. ఎందుకంటే chinta chiguru ఒగురు పులుపుని ఈక్వల్ చేస్తుంది చింతపండు కొంచెం అంటే కొంచెం. తర్వాత లాస్ట్లో సాల్ట్ కూడా యాడ్ చేశాను నేను. ఒక వన్ మినిట్ స్టవ్ మీద ఉంచేసి స్టవ్ అయితే కట్టేసుకుందాము. ఎందుకంటే చింతపండు కొంచెం మగ్గనిచ్చి ఆఫ్ చేస్తే సరిపోతుంది మనకి. చూడండి, స్టవ్ అయితే కట్టేస్తున్నాను అనమాట నేను. వాటర్ అన్నీ ఇనికిపోయాయి మంచిగా. పప్పు కూడా మంచిగా కుక్ అయిపోయింది. అసలు chinta chiguru Pappu స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. ఉడుకుతున్నప్పుడే చాలా స్మెల్ అయితే వస్తుందన్నమాట మంచిగా. ఇప్పుడు దీన్ని ఎనిపేసుకుందాము. ఎక్స్ట్రా వాటర్ ఏమన్నా ఉంటే వంపేసుకోండి, లేకుంటే అలా అలాగే తిప్పేసేసుకోండి, ఎనుపుకోండి. ఇప్పుడు పప్పుకి మనం పోపు అయితే పెట్టేసుకుందాము. ఒకసారి ఉప్పు చూసుకోండి సరిపోయిందా లేదా అని. ఒకవేళ సరిపోకపోతే యాడ్ చేసుకోండి ఇప్పుడే. చూడండి, మెత్తగా ఎనిగిపోయిందనమాట chinta chiguru Pappu అనేది. కుక్కర్లో వేసుకుంటే అంత టేస్ట్ రాదండి పప్పు అనేది. chinta chiguru పప్పుగా కాదు కానీ ఆకుకూరల పప్పులు ఏవైనా సరే ఇలాగ దబర్లో చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనమైతే పోపు పెట్టుకుంటున్నాను. పోపుకు సరిపడా ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. అది తిరగమాతకి తగినట్టు ఆయిల్ అయితే వేస్తున్నాను. ఆయిల్ కొంచెం కాగాక ఇందులోకి ఆవాలు, జీలకర్ర ఆవాలు జీలకర్ర కొంచెం మెంతులు కూడా యాడ్ చేసుకోండి, ఫ్లేవర్ మంచిగా ఉంటుంది. మెంతులు అనేవి బాగా వేగాలండి, అప్పుడే మనకి చేదు అనేది రాదనమాట. తర్వాత ఎండుమిర్చి, ఎల్లిపాయలు, కచ్చాబచ్చాగా దంచుకున్న ఎల్లిపాయలు. దీంట్లో ఆనియన్స్ అయితే వేస్ వేసుకోకండి తిరగమాతలో, ఓన్లీ వెల్లిపాయలతోనే పోపు అనేది పెట్టుకోవాలన్నమాట. తర్వాత కరివేపాకు. ఇవి మంచిగా వేగాక మనము పప్పులోకి అయితే యాడ్ చేసేసుకుందాము.
ఇంతేనండి, యమీ యమీ chinta chiguru Pappu అయితే మనకి రెడీ అయిపోయిందనమాట. దీన్ని వేడి వేడి అన్నంలో తింటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ chinta chiguru Pappu అనేది సీజనల్ పప్పు కాబట్టి మంచిగా పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారనమాట. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది, కమ్మ కమ్మగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే దీన్ని వేడి వేడి అన్నంలోకి అయితే తినేస్తున్నాను. ఇలాగా వేడి వేడి రైస్లోకి ఇలాగ పప్పు వేసుకొని తింటే చాలా అంటే చాలా కమ్మగా ఉంటుందండి. దీనికి సైడ్ డిష్గా బెండకాయ ఫ్రై కూడా చేశారనమాట. ప్లీజ్ అండి, నచ్చితే ఒక లైక్ వేసేసేయండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.